ఎల్లప్పుడూ కూడా సంతోష వస్త్రములతో నడిపిస్తున్న నా యేసయ్య క్రీస్తు నామములో అందరికీ కూడా, దైవ దీవెన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు. ప్రైజ్ the lord, shalom, మరణాత. దేవుడు మీ అందరినీ కూడా బహుగా దీవించును గాక. బాగున్నారా? నిద్ర లేచారు కదా? వాక్యము ప్రార్థన చేసుకున్నాడని చెప్పి నమ్ముచు ఉన్నాను. దయచేసి గమనించండి, క్రిస్మస్ నెలలో అందరూ కూడా అడుగు పెట్టాం. దేవునిలో ఆనందించే నెల. ఎవ్వరు కూడా ఏ దుఃఖాలతో ఉండకూడదు. దేవుడు మీ అందరి దుఃఖాలని సంతోషముగా మార్చి నడిపించిన గాక. మరి మీరు అందరూ కూడా మన కొత్త పాట చూసారా? మరి కొత్త పాట ఎలాగుంది? మీ అందరూ కూడా నచ్చిందని చెప్పి నమ్ముచున్నాను. యేసుతో సాగుదామని ఒక పాట అద్భుతంగా వచ్చి ఉన్నది. మరి మీరు అందరూ కూడా దాన్ని వీక్షించండి. మీరు వీక్షించడమే కాకుండా అనేక మందికి, మీకు ఎంతమందికి ఫార్వర్డ్ చేయగలుగుతారు, ఎంతమందికి షేర్ చేయగలుగుతారు, షేర్ చేయండి. మీ బంధువులకు, మీ మిత్రులకు మా పాస్టర్ గారు పాడిన పాట అని చెప్పి దయచేసి వాళ్ళకి ఆ షేర్ చేసి మమ్మల్ని లోకానికి పరిచయం చేయవలసిందిగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుచు ఉన్నాను. మరి క్రిస్మస్ నెలలో మనందరూ కూడా అడుగు పెడుతున్నాం, అడుగు పెట్టేశాం కూడా, డిసెంబర్ నెలలో అడుగు పెట్టేశాం. అయితే మీ అందరికీ తెలుసు, మన ప్రతి క్రిస్మస్ కూడా మన పరిచర్య అనేక మందికి సహకారులుగా, అనేక మందిని ప్రోత్సహించే రీతిగా ఉంటారు. మరి ఈ సంవత్సరము మరి విధవరాండ్రుల కొరకు మనందరం కూడా సహాయం చేస్తున్నాం. అది కులము మతముతో భేదము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మనం సహాయం చేస్తున్నాం. కనుక మీరందరూ కూడా, నేను కోరేది మీ అందరినీ ఏంటంటే, క్రిస్మస్లో మీరందరూ కూడా షాపింగ్ చేస్తారు, చెయ్యండి, నేను కాదనట్లేదు. అయితే ఎవరైతే క్రిస్మస్ షాపింగ్ చేస్తున్నారో ఆ క్రిస్మస్ షాపింగ్లో ఒక భాగము, ఒక వంతు భాగము, 10 వంతులు నేను అడగట్లేదు, కానీ ఒక వంతు భాగము దేవుని యొక్క సువార్తకు మీరు ప్రయాటం చేయండి. ఒకవేళ మా పరిచర్య కాకపోయినా మీరు చుట్టుపక్కల పరిచర్య ఎక్కడైతే చేస్తున్నారో అక్కడన్నా ప్రోత్సహించండి. ఒకవేళ ఇక్కడ మాకు కానీ మీరు విత్తాలనుకుంటే దయచేసి మీ అమూల్యమైన కానుకలు మాకు తెలియజేయండి. దయచేసి గమనించండి, మీరు ఇచ్చే ప్రతి రూపాయి సభల కొరకు, పేద విధవరాండ్రుల కొరకు అనేక మందికి ఉపయోగపడుతుంది. దయచేసి మీరు అందరూ కూడా మమ్మల్ని కూడా ప్రోత్సహించవలసిందిగా కోరుచు ఉన్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రభు యొక్క వాక్యంలోకి వెళ్ళిపోదామా? దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. మహిమగల మా యేసు పరిశుద్ధుడా, నీ జననము మా అందరికీ కూడా దీవెన ప్రభు. తండ్రి నాయన, నీ యొక్క జన్మాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరము ప్రతి రీతిగా ప్రతి రోజు కూడా ఎలాగిన మేమందరము కూడా నీ యందు కూడి నీ యందు వాక్యములతో మా కుటుంబాలని బలపరుస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు స్వామి. అయ్యా, ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్కరితో నువ్వు ఖచ్చితంగా మాట్లాడే వాళ్ళ జీవితాల్ని బాగుపరిచి ముందుకు నడిపించండి ప్రభా. ఎవరిపై ఏ కష్టము రాకుండా, ఎవరిపై ఏ లోపము జరగకుండా, ఎవరిపై ఎటువంటి నిందలు కానీ పరిస్థితులు కానీ రాకుండా నీవే తోడు నడిపించమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. బైబిల్స్ తెరవండి. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 21వ వాక్యం. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 21వ వాక్యం. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. యథార్థవంతులు దేశమందు నిలిచెదరు, లోపము లేని వారు దానిలో నిలిచి ఉందురు. గమనించండి ప్రియులారా, ఈ రోజు మీ అందరితో కొన్ని విషయాలు మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాను. లోపము లేని వారిగా, ఏటి లేని వారిగట? లోపము లేని వారిగా. మీ పిల్లలు కానీ, లేకపోతే మీరు ఇంట్లో వస్తువులు కొనుక్కున్నప్పుడు, కార్లు కొనుక్కున్నప్పుడు, బళ్ళు కొనుక్కున్నప్పుడు, ఇంట్లో ఫ్రిడ్జో లేకపోతే ఏసీయో ఏది కొనుక్కున్నప్పుడు కూడా అది మంచి కండిషన్లో ఉందా లేదా, అది సెకండ్ హ్యాండ్ అయినా ఫస్ట్ హ్యాండ్ అయినా షోరూంలోదైనా కూడా అది మంచి కండిషన్లో ఉందా లేదా, అది వాడడానికి సరిపోతుందా లేదా, నేను పనిచేసే పని రీతిగా అది పనిచేస్తుందా లేదా, నేను నడిపే రీతిగా ఇది ఉంటుందా లేదా అని చెప్పి ముందు దానిలో ఏదన్నా లోపాలు ఉన్నాయా లేదో ముందు పరిశీలన చేసుకుంటాం. ఒకవేళ లోపాలు ఉన్నట్లయితే, ఒకవేళ ఆ లోపం ఆ యొక్క ఆ వస్తువులు కనబడిందంటే ఖచ్చితంగా దాన్ని పక్కన పెట్టేస్తుంటాం. ఎందుకంటే దాంట్లో కొంచెం లోపాలు ఉన్నాయండి, డిఫెక్ట్స్ ఉన్నాయండి, అక్కడ స్థలం కొనలేమండి, ఎందుకంటే మళ్ళీ మాకు మంచి గిట్టుబాటు రాదండి, లేకపోతే అది చేయలేమండి, అది కొంచెం మాకు అనువుగా లేదని చెప్పి లోపం ఉన్న వాటిని మనం అందరం కూడా దూరంగా పెట్టేస్తూ ఉంటాం. గమనించండి ప్రియులారా, మనందరి జీవితంలో బ్రతుకుతున్న ఈ జీవితంలో యథార్థవంతులుగా లోపము లేని వారిగా ఉంటున్నామా లేదా ప్రశ్న అదే. మన యొక్క నిత్యావసర వస్తువులు, మన యొక్క జీవితాన్ని నడిపించే వస్తువులు, మనకి కావాల్సిన వస్తువులు, అవసరమైన వస్తువుల్లో లోపం ఉండకూడదు, మంచి నాణ్యత ఉండాలి, మంచిగా ఉంటేనే మేము కొనుక్కుంటాం అని చెప్పి ఏదైతే బాగైన వాటిని, మంచి వాటిని ఎంచుకుంటారో మీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కుమ్మరింపు, దేవుని యొక్క తొలకరివాన, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కార్యములు మీ జీవితంలో జరగాలంటే మీరు కూడా ప్రభునందు ఎలాగుండాలట? లోపము లేని వారిగా ఉండాలి. ఎలా ఉండాలట? ఎస్, లోపము లేని వారిగా ఉండాలి. ఒకవేళ మనలో లోపం ఉన్నట్లయితే దాన్ని సరిచేసుకోవాలి. లోపం ఉన్నవారు ఎవరైతే వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకోవాలి. లోపం ఉండి అయినా ప్రభు నా జీవితం ఏంటి ఎలాగుంటుందని చెప్పి దేవుడు ప్రశ్నించడం కాదు. ముందు నీలో లోపాలని సరిచేసుకో, నీలో ఉన్న ఆ బుద్ధిని సరిచేసుకో, నీలో ఉన్న అసహ్యమైన కార్యకృత్యాలను సరిచేసుకో, నీలో ఉన్న అసహ్యమైన అలవాట్లను సరిచేసుకో, నీలో ఉన్న అసహ్యమైన భావాల్ని సరిచేసుకో. లోపము లేని వారిగా ఉన్నట్లయితే నువ్వు నిలిచి ఉంటావు. యథార్థవంతులుగా నువ్వు జీవించినట్లయితే నీపై ప్రభు కాపుదల ఉంటుంది. ఈరోజు మనము లోపం ఉన్నవారినట్లయితే దయచేసి ఆ లోపము లేని వారిగా మనందరం కూడా ఉండాలి. అయితే మనందరి జీవితంలో కొన్ని లక్షణాలు ఉండాలి. లోపము లేని వారికి ఉండే లక్షణాలు మీ అందరికీ బోధిస్తాను. లోపము లేని వారికి అంటే పాపము చేయకుండా జీవించాలి. అసలు వాళ్ళకు ఉండే లక్షణాలు ఎలాగుంటాయి మీ అందరికీ కూడా రెండు విషయాలు చెప్పిన వాక్యాన్ని ముగింపులోకి తీసుకుని వచ్చేస్తాను. మొట్టమొదటిగా ఎవరికైతే లోపము ఉండకూడదు, లోపము లేని వారిగా ఉంటారో వాళ్ళకుండే మొట్టమొదటి లక్షణం ఏంటంటే ప్రతి మాటను గురించి జాగ్రత్త పడతారట. దేని గురించట?
ప్రతి మాటను గురించి జాగ్రత్త పడతారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 4వ వాక్యము చదువుకుందాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వాక్యం, మీరు చచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. ఏ ఏ మాటలట? బూతులైనను పోకిరి మాటలైనను సరోక్తులైనను లేక ఉచ్చరింపకూడదు, ఇవి మీకు ఎలాగుండవట? మంచిది కాదు. గమనించండి, కొంతమంది మాటలు ఎంత విమర్శకరంగా ఉంటాయంటే అబద్ధాలు మాట్లాడేస్తూ, అక్కడికక్కడే బూతులు మాట్లాడుతూ, ఆడవాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పి ఇంకిత జ్ఞానము అనేది లేకుండా చాలా మంది కూడా విచ్చలవిడిగా బూతులు మాట్లాడుతుంటారు. పోకిరి మాటలు చాలా మంది కూడా పోకిరి మాటలు అంటే అది అది ఎలా ఆ మాటలు ఎలాగుంటాయంటే పునాదు లేని ఇల్లుల్లా ఉంటాయి. పోకిరి మాటలు చూడండి, అసలు వాళ్ళ మాటకి విలువలు ఉండవు, వాళ్ళ మాటకి అసలు ఎవరు కూడా పట్టించుకోలేరు. ఆడ మాటలన్నీ పోకిరి మాటలు రా, పట్టించుకోవద్దు, వాడు ఆలకం, వాడు చూస్తే ఆడ మాట తీరు ఎంత అసహ్యంగా ఉందో చూడని చెప్పి వాళ్ళకి విలువ లేకుండా చేస్తూ ఉంటాయి. చరోక్తులు కావాలని కొంతమందిని కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. గమనించండి, మన మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటిగా ఇక్కడ ఎవరైతే లోపము లేని వారుగా ఉన్నారో వాళ్ళకు ఉండే మొట్టమొదటి లక్షణం ఏంటంటే వాళ్ళ మాట జాగ్రత్తగా ఉంటుంది. బూతులు మాట్లాడుతున్నావా, దయచేసి తగ్గించు. భార్యని భర్తని ఎన్ని బూతులు తిడతారో ఎంతమంది గమనించని భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో నీ భర్తని కానీ నీ భార్యని కానీ దయచేసి అసహ్యమైన బూతులు మాట్లాడవద్దు. స్నేహితులతో కలిసినప్పుడు దయచేసి పోకిరి మాటలు మాట్లాడవద్దు. బంధువులతో ఉన్నప్పుడు దయచేసి అసహ్యమైన విమర్శకరమైన మాటలు తీసుకురావద్దు. దేవుని దృష్టిలో ఇది తగదు, దేవుని దృష్టిలో ఇది హేయము, దేవుని దృష్టిలో ఇది అసహ్యము, దేవుని దృష్టిలో ఇది నీచము అని చెప్పి వాక్యము సంబోధిస్తూ వస్తుంది. ఒకవేళ ఎవరన్నా ఉన్నట్లయితే మీ మాటలు సరిచేసుకోండి, ప్రభు నామము దిద్దుకోండి. ఒకవేళ ఈ లోపం ఉన్నట్లయితే ప్రభు నేను సరిచేసుకుంటాను, నా మాటలు ఇక్కడ నుంచి నేను బాగుగా ఉంచుకుంటాను, నా మాటలన్నీ కూడా చక్కగా మార్చుకుని నేను బ్రతుకుతానని చెప్పి చక్కగా ఉండండి. ఒకరోజు ఒక తల్లి గారు ఫోన్ చేశారు, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, నా భర్త ఉత్తు పుణ్యాన్ని తిడతాడండి, నన్ను కుక్క కుక్క పంది పంది అంటారని చెప్పి అన్నారు. నేను అన్నాను, చాలా బాధపడ్డాను. నేను ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత ఆయన నాకు తెలిసిన ఆయనే, ఆయన చూడటానికే ఆల్సేషన్ కుక్కలా ఉంటాడు. నేను అన్నానండి, దయచేసి భార్యని అలా తిట్టద్దండి, అది ఆమెకి చాలా గాయపరుస్తుందని చెప్పి అనగానే వాళ్ళందరూ కూడా సర్దిమణిగారు. గమనించండి, ఎప్పుడు కూడా ఒక మనిషిని బూతులాడడం కానీ, ఒక మనిషిని విమర్శించడం కానీ, ఒక మనిషిని బాడీ షేమింగ్ చేయడం కానీ, అంటే వాళ్ళ శరీరాన్ని వాళ్ళ యొక్క రంగును చూసి కొంచెం విచారకరమైన మాటలు మాట్లాడడం కానీ దయచేసి చేయవద్దు. మనకి ఆ హక్కు కూడా ప్రభు మనకి ఇవ్వలేదు.
ఇది మీకు తగదు. మొట్టమొదటిగా లోపము లేనివాడు మాటల విషయంలో చాలా జాగ్రత్త పడతాడట. రెండోదిగా లోపము లేనివాడు ఎలా ఉంటాడట? లోపము లేనివాడు ఎలా జీవిస్తాడు? ప్రత్యేకంగా జీవిస్తాడట. ఎలా జీవిస్తాడట? ప్రత్యేకంగా జీవిస్తాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 17వ వాక్యంలో చూసినట్లయితే, కావున మీరు వారి మధ్యన ఉండి బయలువెరలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి, ప్రభువు చెప్పుచున్నాడు. ఎలా ఉండమంటున్నాడట? ప్రత్యేకముగా. క్రైస్తవులు ఎప్పుడు కూడా ప్రత్యేకముగా ఉండాలి. ప్రత్యేకముగా అంటే వస్త్రాలు ప్రత్యేకంగా ఉండమని అర్థం కాదు. కొంతమంది చూడండి, ప్రత్యేకంగా ఉండండి అంటే ఏదేదో నిగనిగలాడే బట్టలు, మెరిసిపోయే బట్టలు వేసుకుని వచ్చేస్తూ ఉంటారు. గమనించండి, ప్రత్యేకంగా ఉండండి అంటే మంచి మంచి బట్టలు లేకపోతే కొత్త బట్టలు వేసుకోవడం కాదు. జీవించుటలో మీరు కనబడుటలో ప్రత్యేకత కోసం నేను మాట్లాడట్లేదు. జీవించుటలో మీరు ఎలా ఉండాలట? ప్రత్యేకంగా ఉండాలి. శ్రమ వచ్చింది అయినా నవ్వుతూ ఉండాలి. ఇబ్బంది వచ్చింది అయినా నవ్వుతూ ఉండాలి. అనారోగ్యం వచ్చింది నవ్వుతూ ఉండాలి. ఇంట్లో ఆపదలు ఎక్కువైపోతున్నాయి నవ్వుతూ ఉండాలి. ఇదే ప్రత్యేకమైన జీవితం. ఎప్పుడైతే నువ్వు ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉంటావో ఒక విశ్వాసము నీలో ఏర్పడుతుంది. ఆ విశ్వాసం వల్ల నువ్వు జయమును కూడా పొందుకుంటావు. హల్లెలూయా. స్నేహితులు అంటారు, పదరా సినిమాకి వెళ్దాం, నేను రానండి అని చెప్పండి. లేకపోతే మీ బంధువులు అంటారు, పద చర్చి మానేసి ఆ ఫంక్షన్కి వెళ్దాం, వాళ్ళింటికి వెళ్దాం, వీళ్ళింటికి వెళ్దాం అని చెప్పేసి అంటారు. ప్రత్యేకపడండి, నేను ప్రార్థన అయిపోయిన తర్వాత వస్తాను, నేను ప్రార్థన అయిపోయిన తర్వాత మీతో కలుస్తానని చెప్పి ప్రత్యేకమైన జీవితం. అపవిత్రమైన దానిని దేన్ని కూడా ముట్టకూడదు. గమనించండి, చాలా మంది మీలో అనేక మంది కూడా మీ కుటుంబాల్లో హైందవులు ఉండి ఉండొచ్చు. హైందవులు చాలా మంది కూడా ఉగాదికో లేకపోతే వినాయక చవితికో వాళ్ళ యొక్క సంబంధించిన ఆ ప్రసాదాలు తీసుకుని వస్తారు. మొహమాటానికి చాలా మంది కూడా తింటూ ఉంటారు. పాస్టర్ గారు, అది తినడం వల్ల మా జీవితం ఏమైనా దేవునికి నచ్చదా అంటే, ఎస్, నచ్చదు. ప్రసాదాలు పుచ్చుకోవడం అనేది దేవుని యందు అయిష్టమైన పని. ప్రసాదం పుచ్చుకోవడం అనేది దేవుని యందు అది కొంచెం నచ్చని. మరి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో చేసిన పని అదే. మేము ఆ అపవిత్రమైన వాటిని ముట్టుకోము. అపవిత్రమైన దాని అంటే ఏంటి? అక్కడ బబులోను రాజ్యంలో నెబుకద్నెజరు రాజు తినే ముందు చేసే పని ఏంటంటే, వాళ్ళు ముందు విగ్రహాలు అర్పిస్తారు. అర్పించిందే రాజు తింటారు. ఇప్పుడు రాజు తిన్న భోజనము ఎవరైతే ప్రత్యేకింపబడిన యవనస్తులను వీళ్ళు కూడా అందులో ఉన్నారు. మేము తినమని చెప్పేశారు. మేము విగ్రహార్పితం మేము తినమండి, కావలసిన మాకు నీళ్ళు ఇవ్వండి, ఆ దేశంలో శాఖాధాన్యములు ఇవ్వండి, కానీ ఇలాంటి మేము తినమని చెప్పేసి కరాఖండిగా వాళ్ళు చెప్పేశారు. ఎవరన్నా మీ యొక్క బంధువులు, మీ మిత్రులు, ఏటి మేము ఇచ్చింది తినరు, మీరు ఇచ్చే కేకులు మేము తినేస్తాం, మీరు క్రిస్మస్కి కేకులు ఇస్తారు అది తింటాం అని చెప్పేసి చాలా మంది మీతో కొంచెం వాగ్వాదానికి, గొడవలకి రావచ్చు. అలాంటి సమయంలో మీరు ఒక సమాధానం చెప్పండి. బాబు, మీ హైందవుల్లో మాలలు వేస్తారు, మీ హైందవుల్లో దీక్షలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసం అప్పుడు చాలా మంది కూడా నీసు తినరట.
అంటే మాంసం ముట్టుకోరు. ఎందుకు? అది వాళ్ళ యొక్క దీక్ష కావచ్చు, లేకపోతే వాళ్ళు మాలలో ఉన్నప్పుడు దీక్ష కావచ్చు. ఈ దీక్షలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ మాంసాన్ని ముట్టుకోరో వాళ్ళు ఎందుకు అది ముట్టుకోరంటే వాళ్ళు తింటే అది అపవిత్రం అయిపోద్దనో, అది తింటే వాళ్ళకి ఇదవుతుందనో. మాల వేసినప్పుడు స్త్రీలను మ్యాక్సిమం దగ్గరికి రానివ్వరు. ఎందుకంటే వాళ్ళకి పీరియడ్స్ అవుతుందని, మెన్సెస్ అవుతుందని, వాళ్ళకి ఏదైనా ఆ యొక్క అపవిత్రమైన రక్తం బయటకు వస్తుందని చెప్పి కొంచెం వాళ్ళ దగ్గరికి రానివ్వకుండా వాళ్ళు సెపరేట్గా కొన్ని విషయాల్లో పడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో స్త్రీ తిరుగుతుంది కనుక. గమనించండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి గొడవలు కానీ ఇలాంటి వాగ్వాదం కానీ స్నేహితులు వస్తే మీరు ఎలాగైతే మీరు దీక్షలో ఉన్నప్పుడు మీరు యొక్క ఈ ఇష్టాలు మీరు ఎలాగైతే అవన్నీ కూడా అంతగా పాటిస్తారో, రక్షణ పొందిన దగ్గర నుంచి మేము కూడా అలాగే పాటిస్తాం. రక్షణలో వచ్చే తర్వాత మేము బాప్తిజం తీసుకున్న తర్వాత మేము దీక్షలోకి వచ్చాం, మేము ఇలాంటి వాటిని ముట్టుకోం. దయచేసి వాళ్ళతో అపవిత్రమైన వాటిని అనొద్దు, కానీ ఇలాంటి ఈ ప్రసాదాలు మేము ముట్టుకోం. మీ ఇంటికి భోజనం రమ్మంటావా? వస్తాం. మా ఇంటికి నువ్వు భోజనం రా, మా ఇంటి నువ్వు మాల్లో ఉన్నావు, అయినా మా ఇంటికి వస్తే నీకు మంచి భోజనం, ఒక మంచి వెజ్, ఒక మంచి కాయగూరలు భోజనం పెడతానని చెప్పి వాళ్ళని ఆహ్వానించండి. చెప్పే రీతిగా చెప్పండి, వాళ్ళు అర్థము చేసుకుంటారు. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవుడు రెండోదిగా లోపం లేనివాడు ఎలా ఉంటాడట? ప్రత్యేకంగా ఉంటాడు. మా అమ్మగారు నాన్నగారు దేవుడిని నిద్రించిన తర్వాత చాలా మంది మమ్మల్ని విమర్శించే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. అంటే ఎలాగంటే వీళ్ళకి తల్లిదండ్రులు చనిపోయినా వీళ్ళకి అసలు బాధ లేదు, వీళ్ళకి ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఎప్పుడు కూడా అలాగే ఉంటారు. లోకం ఎలాంటిదంటే ఎంత దారుణమైనది అంటేనండి, తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఒకళ్ళు ఏడ్చాం అనుకోండి, ఎప్పుడు ఏడుతూనే ఉంటారు రా, వీడికే ఏదో పెద్ద కష్టాలు వచ్చినా చెప్పేసి లోకం అంటారు. పోన్లే ధైర్యం తెచ్చుకుని సువార్త ప్రకటిస్తున్నాం, ధైర్యంగా తెచ్చుకుని అన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం అంటే బాధ లేదు వీళ్ళకి, వీళ్ళ మనసులో అసలు ఏమీ లేదు. లోకం అలాంటిది కనుక పట్టించుకోవద్దు. చాలా మంది మాకు వ్యతిరేక మెసేజ్లు పెట్టారు, మీకు బాధ లేదా, మీకు చింత లేదా, అమ్మ వెళ్ళిపోయింది, నాన్న వెళ్ళిపోయాడని చెప్పి ఇంకింత బాధ కూడా మీలో కనబట్టలేదని చెప్పి చాలా మంది కూడా విమర్శిస్తే నేను ఒకటే చెప్పాను, మా అమ్మగారు నాన్నగారు ఇక్కడ కంటే మంచి స్థలంలో ఉన్నారు, యేసు ప్రభు పాదాల దగ్గర ఉన్నారు, పరదేశంలో ఉన్నారు. నేను బాధపడవలసిన పని లేదు, ఎందుకంటే నా దేవుడు వాళ్ళని చూసుకుంటున్నాడు, విడిచిపెట్టిన పరిచర్య నా దేవుడే నడిపించుకుంటున్నాడు. హల్లెలూయా. ఇంకా నాకు భయం ఎందుకు, నాకు దుఃఖం ఎందుకు, నా తమ్ముడికి బాధ ఎందుకు, నా లో ఆ యొక్క ఇబ్బందులు ఎందుకు? ప్రత్యేకపడ్డాం. అమ్మ నాన్న వెళ్ళిపోయారా, నవ్వుతాం. అమ్మ నాన్న వెళ్ళిపోయారు, అమ్మ నాన్న మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, సువార్త ప్రకటించేస్తాం. అమ్మ నాన్న లేరా, మేమే అనేక మందికి అమ్మ నాన్నలుగా వెళ్ళిపోతాం. ప్రత్యేకింపబడిన వాడికి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మొట్టమొదటిగా లోపము లేని వారిగా ఉండాలట. రెండోదిగా మనందరము కూడా లక్షణాలు, ఎలాంటి లక్షణాలట? మాట విషయంలో జాగ్రత్త పడాలట. రెండోదిగా ప్రత్యేకంగా జీవించాలి. ఈ రెండు విషయాలు మీరు అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఖచ్చితంగా మీలో ఉన్న లోపాలని ప్రభు తీసివేసి అన్ని విధాలు కూడా దేవుడు మీ మంచి నాణ్యమైన భక్తిలో దేవుడు మీ అందరికీ కూడా నడిపించను గాక. కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం ప్రత్యేక ప్రార్థన చేస్తాను.
మహిమగల మా ప్రభా, పరిశుద్ధులైన మా తండ్రి, చెప్పబడిన వాక్యముకే నీకు వందనాలు అయ్యా. లోపము లేని వారిగా ఉండమన్నావు ప్రభా, మా ప్రవర్తన విషయంలో జాగ్రత్త పడమన్నావు తండ్రి నాయన, ప్రత్యేకంగా జీవించమన్నావు, మాట విషయంలో జాగ్రత్త పడమన్నావు ప్రభా. తండ్రి, ఈ రీతిగా మాలో ఉన్న లోపాలని సరిచేసుకుని మేము జీవిస్తుండగా మమ్ములను జీవితాల్ని అనేక విధాలు కూడా ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. ఈ ప్రత్యేకంగా తండ్రి, దూర విదేశీ ప్రాంతం ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. వాళ్ళు బలపరచండి, వాళ్ళు దీవించండి, వాళ్ళకి అన్ని విధాలు కూడా కాపుదలతో నింపండి ప్రభా. ఎటువంటి కష్ట నష్టములు కానీ, ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి వ్యాధి బాధలు కానీ వాళ్ళపై దాడి చేయకుండా నీ కృప ఎల్లప్పుడూ కూడా వాళ్ళపై సంపూర్తిగా ఉంచండి ప్రభా. భారతదేశం వాళ్ళ కుటుంబాలు దీవించండి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మపరంగా అందరినీ కూడా బలపరచండి ప్రభా. కుటుంబ సమస్యలు, అప్పుల భారములు, అనారోగ్య భారములు ఎవరైతే పడుతున్నారో అవన్నీ కూడా యేసునామములో తొలగిపోలాగిన సహాయం దయచేయండి ప్రభా. అందరికి కూడా మంచి ఆరోగ్యములతో దీవించి మంచి కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి నీవే తోడై నీడే నడిపించమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ కూడా దీవించును కాకండి. ఈ యొక్క వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి దేవుని యొక్క సువార్తను అందరూ కూడా ప్రకటించవలసిందిగా కోరుచు ఉన్నాను. వాక్య పరిచర్యలో మీ సహోదరుడు Pastor Sam. God bless you. ఈ దినమంతా కూడా ప్రభు యొక్క కాపుదల మీతో ఉండును గాక. Thank you.